ప్రతి సంవత్సరం మేము.
Jr.ఎన్టీఆర్కి అదిరిపోయే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిన బాలకృష్ణ గారి కూతురు నారా బ్రహ్మణి. నారా బ్రహ్మణి గురించి అందరికీ తెలిసిందే కదా, ఆమె మాత్రం చాలా చాలా సెన్సిటివ్ మైండెడ్. ఒక్క మాటలో చెప్పాలంటే చాలా ధైర్యవంతురాలని కూడా చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. చదువులోను, బిజినెస్ రంగంలోనూ, అన్ని రంగాల్లోనూ ఎంతో అద్భుతమైన కనబరుస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే తన భర్త నారా లోకేష్కి, అలాగే తన తండ్రి అయిన నందమూరి బాలకృష్ణ గారికి రాజకీయ రంగంలో ఎప్పటికీ ఆమె చేదోడు వాదోడుగా ఉంటూ టీడీపీ పార్టీ తరపున ప్రచార రంగంలో సంసిద్ధంగా కొనసాగుతూనే ఉంటుంది. అయితే అలాంటి నారా బ్రహ్మణి గారికి యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ గారు అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. కానీ కొన్ని కుటుంబ కలహాల గొడవల వల్ల ఆమె ఎక్కువగా Jr.ఎన్టీఆర్ గారితో మాట్లాడడం, కలవడం అసలు జరిగేదే కాదట. కానీ ఏదేమైనా సరే ప్రతి పుట్టినరోజు వేడుకకు మాత్రం ఖచ్చితంగా Jr.ఎన్టీఆర్ గారిని కలుసుకొని గిఫ్ట్ ఇస్తుందట నారా బ్రహ్మణి. ఈ నేపథ్యంలోనే మరి Jr.ఎన్టీఆర్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్న నేపథ్యంలో వెంటనే నారా బ్రహ్మణి మాత్రం Jr.ఎన్టీఆర్ ఇంటికి చేరుకుందట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా ఎన్టీఆర్కి బెస్ట్ విషెస్ చెప్తూ, మీరు మాత్రం కుటుంబానికి దూరంగా ఉన్నప్పటికీ మాకు మాత్రం ఎప్పుడూ మనసులోనే ఉంటారు. మీలాంటి అన్న నాకు దొరకడం చాలా అదృష్టం. మీ యొక్క పుట్టినరోజు వేడుకలు ఇలా మరెన్నో జరపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Jr.ఎన్టీఆర్ గారికి బిగ్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిందట నారా బ్రహ్మణి. అయితే నారా బ్రహ్మణి ఇచ్చినటువంటి ఆ అద్భుతమైన గిఫ్ట్ని చూసి Jr.ఎన్టీఆర్ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారట. Jr.ఎన్టీఆర్ గారికి నారా బ్రహ్మణి ఏకంగా రోలెక్స్ వాచ్ని గిఫ్ట్గా ఇచ్చిందట. మరి Jr.ఎన్టీఆర్ గారికి వాచెస్ అంటే ఎంత ఇష్టమో తెలిసిందే కదా, అందులోనూ రోలెక్స్ వాచ్ ఇచ్చేసరికి ఇక ఎన్టీఆర్ యొక్క ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోయాయట.